పాల గ్లాసుని స్వయంగా మృత్యుంజయరావు గారికి అందిస్తూ గుడ్ నైట్ బాబాయ్ చెప్పాడు రాజప్రహ్లాద. చాలా రోజుల తర్వాత కొంత ప్రశాంతతతో ఉండగలిగాను రాజప్రహ్లాద అన్నాడాయన. నాకు కావలసింది అదే కదా అన్నాడు రాజప్రహ్లాద. ఆయన మొహంలో కొంత విచారం. వయసులో ఉండగానే ఆయన భార్య పోయింది. ఆ తర్వాత 20 ఏళ్ల కొడుకు పోయాడు. భర్త పోయి కూతురు ఇంటికి చేరింది. వంశోద్ధారకుడు అనుకున్న మనవడు ఈ మధ్యనే పోయాడు. ఆయన యవ్వనంలో మరో విషాదం ఉంది. కోరుకున్న స్త్రీని చేపట్టలేకపోవడం. ఆమె నాగవల్లీదేవి. గుడ్ నైట్ రాజప్రహ్లాద అన్నాడు నిట్టూరుస్తూ. రాజప్రహ్లాద వెళ్ళిపోతుండగా వెనక నుంచి అన్నాడు, ఈ మధ్య తనకు నాకు మంటల్లో విలవిల్లాడిపోతున్న సర్ప సమూహం గుర్తొస్తోంది. ఎంతో అశాంతిగా ఉంటోంది. రాజప్రహ్లాద క్షణం ఆగి విని విన్నట్టుగా మళ్లీ కదిలిపోయాడు. దీర్ఘంగా నిశ్వసించాడు మృత్యుంజయరావు. అదే సమయంలో నాగరాజు నాగసిద్ధి ఆ ఫోన్లో మాట్లాడుతున్నాడు. మృత్యుంజయరావు గారు పాలు తాగిన గ్లాసుని టీపై మీదుంచారు. ఓ నిమిషం తర్వాత కళ్ళు తిరుగుతున్నట్టనిపించింది ఆయనకి. మరో నిమిషం తర్వాత మైకమేదో కమ్ముతున్నట్టనిపించింది. ఏమైంది అనుకున్నాడాయన. ఎందుకో భయం వేసిందాయనకి. బిగ్గరగా రాజప్రహ్లాదని పిలవాలనుకున్నాడు. గొంతు సహకరించలేదు. ఆశ్చర్యం, ఆయనకి స్పృహ పోలేదు. అప్పుడు సమయం 10 గంటలు. నాగవిహార్ నిశ్శబ్దంగా ఉంది. అన్ని గదుల్లో లైట్లు ఆర్పివేయబడి అంతా స్తబ్దుగా ఉంది. మాయ నాగవిహార్ కాంపౌండ్లో ఉన్న పెద్ద క్రోటన్ పొద వెనుక కూర్చుని సిగరెట్ వెలిగించుకోవాలన్న కోరికని అణుచుకోలేక మెల్లగా సిగరెట్ తీశాడు. అక్కడికి నాగవిహార్లోంచి ఎవరు బయటకొచ్చినా లోపలికి వెళ్లాలనుకున్నా వారి ప్రతి చిరు కదలిక స్పష్టంగా కనిపిస్తోంది. అతడు అక్కడ ఉండిపోయిన విషయం గురుడికి తప్ప ఎవరికీ తెలీదు. గేటు దగ్గర గుర్కా నిలబడున్నాడు అప్రమత్తంగా. మాయ సిగరెట్ వెలిగించి టైం చూసుకున్నాడు. 10:30 అయింది. సరిగ్గా ఆ సమయంలో నాగినున్న గది తలుపు తెరచుకుని లోపలికి ప్రవేశించాడతను చాలా నిశ్శబ్దంగా. ఈ అలికిడికి చివ్వున కదిలింది నాగిని. ఆ చీకట్లోనే పంజరం తెరుచుకుంది. నాగిని నెమ్మదిగా కిందకి జారి బయటికి రావడం ప్రారంభించింది. ఈ లోపుగా అతడు వెళ్లి మృత్యుంజయరావు గారి గదికున్న తలుపుని నిశ్శబ్దంగా తెరిచే ప్రయత్నం చేయసాగాడు. చాలా కాలంగా మూయబడిన తలుపు చేస్తోన్న చప్పుణ్ణి మృత్యుంజయరావు గారు పసిగట్టారు. తల తిప్పి అటువైపు చూశారు. గుమ్మంలో నిలబడిన అర్ధనగ్న యువకుడు. అతడి ఛాతీమీద పడగలు విప్పిన జంట సర్పాల గుర్తు. అక్కడ ఆగిపోయింది మృత్యుంజయరావు గారి దృష్టి. ఆయన శరీరంలో వణుకు. నాగులు, జంట నాగులు అనబోయారు. నోరు పెగల్లేదు. అడుగులో అడుగులేస్తూ అతడు దగ్గరకొస్తుంటే 75 ఏళ్ల మృత్యుంజయరావు గారి గుండె రెట్టింపు వేగంతో కొట్టుకోసాగింది. అతడు దగ్గరకొచ్చి ఆగిపోయాడు. ఆయన దృష్టి అతడి ఛాతీ మీద.
నేను నాగరాజుని, నీకోసం వచ్చినవాణ్ణి, నాకు నువ్వు కావాలి మందరస్వరంతో చెప్పాడు. మృత్యుంజయరావు గారి కళ్ళు అలా నిలబడిపోయాయి అతడి మొహం మీద. అతడి కళ్ళు తీక్షణంగా లేవు. ఏదో ట్రాన్స్లో ఉన్న వాడి కళ్ళల్లా. ఆ కళ్ళల్లో ఉన్మాదాన్ని ఆయన పసిగట్టగలిగాడు. అతన్ని గుర్తుపట్టగలిగారు. ప్రమాదాన్ని పసిగట్టగలిగారు. రాజప్రహ్లాద! బిగ్గరగా ఆయన గుండెల్లోంచొచ్చిన కేక గొంతు దాటకుండానే మిగిలిపోయింది. అప్పుడు బుస్సుమన్న భీకర శబ్దం. ఆయన గుండె వణికిపోయింది. చప్పున కళ్ళు మూసుకున్నాడు. ఈసారి అత్యంత సమీపం నుంచి ఆ ఊత్కారం. మొహాన్ని కొలిమివేడి కాలుస్తున్నంత సెగ. ఆయన ప్రయత్నం లేకుండానే కళ్ళు తెరుచుకున్నాయి. ఎదురుగా అతిపెద్ద పడగతో బ్లాక్ కోబ్రా. బెడ్డ మీద ఆయన శరీరం ఇంతెత్తున ఎగిరిపడింది. అతనంత వేగంతో కదిలినా దాని పడగ ఆయన శరీరాన్ని గట్టిగా బాదింది. ఆ అన్నాడాయన. బుస్మంటూ వేగంగా కదిలిన దాని పడగ, ఇంత పొడవున బయటకొస్తున్న తన చీలిక నాలుక, బయటికి పొడుచుకొచ్చిన గోళీల్లాంటి ఎర్రకళ్ళు, తన ప్రాణం తన శరీరాన్ని వదిలిపోతుందని అనుకున్నాడు మృత్యుంజయరావు గారు. ఆయన గుర్తించారు. అది నాగిని, రాజప్రహ్లాద పెంపుడు సర్పం. తనుంది సర్ప పరిష్వంగంలో. ఇది ఇంతటితో ఆగదు. ఆ వృద్ధుడికి దుఃఖం ముంచుకొచ్చింది. తన ప్రాణం పోతుందని కాదు, జరగబోయే మారణహోమాన్ని తలచుకుని. అప్పుడాయనకి గుర్తుకొచ్చింది తన మరణించిన మనవడు కాదు, కొడుకు కాదు, నాగవల్లీదేవి మూర్ఖత్వమూ కాదు, ప్రణయోత్సాహంతో పడగలు విప్పి ఆడుతున్న జంట సర్పాలు. భయం, భయంకరమైన భయం. అప్పుడు తన పడగని ఆయన ఛాతి మీదకి విసిరింది నాగు. గుండెల్లో పొలుగులు దిగిన బాధ, కొన్ని వేల అడుగుల ఎత్తునుంచి జారిపడిన బాధ, ఆ వృద్ధుడి గుండెని రాక్షస పిడికిలు నొక్కివేస్తున్నంత భయంకరమైన బాధ. కొద్ది క్షణాలే ఆ నరకం. నాగు ఆయన మొహంలోకి రౌద్రంతో చూస్తోంది. ఆయన కళ్ల ముందు ఇప్పుడు కనిపిస్తోంది ఆ కాలనాగు, జంటనాగులు. నాగరాజా అంటుండగా ఆయన తల పక్కకి వాలిపోయింది. నల్లనాగు పడగని దించేసి సంతృప్తితో కదిలిపోయింది. నాలుగో బలి పూర్తయింది. కాని నాగసిద్ధి కోరుకున్న విధంగా మాత్రం కాదు. 12:30 తర్వాత కదిలి లోపలికొచ్చిన మాయమూడు సరిగ్గా లేదు. ఏం జరగలేదని అతడి కనిపించడం లేదు. ఏదో జరుగుంటుందని అతని సిక్స్త్ సెన్స్ చెబుతోంది. అదెలా ఎక్కడా అన్నది అంతుబట్టడం లేదు. సడన్గా అన్నాడు గురుడు. మాయా, ఒకలా ఎందుకు జరుగుండకూడదు? నీకు నాకు ఆ అనుమానం రాలేదు కాని. ఎలా? ఆతృతతో అడిగాడతను. ఆ జరిగేదేదో నాగవిహార్ లోపల ఎందుకు జరుగుండకూడదు? నిశ్చేష్టుడయ్యాడు మాయా. అలా జరుగుండేందుకు అవకాశం ఉంది. తెల్లవారితే గాని ఏ విషయం తెలీదు. సో ఈ నాలుగోసారి సైతం మనం ఫెయిల్ అయ్యాం చెప్పాడు గురుడు. తెల్లవారడం కోసం ఆ ఇద్దరూ క్షణమొక యుగంగా ఎదురు చూడసాగారు. అదే సమయంలో గంటకి 50 కిలోమీటర్ల వేగంతో అన్నట్టు తోటవైపు సాగిపోతోంది పంజరంలో ఉండాల్సిన కోబ్రా.
నాగబుజ్జికి సడన్గా మెలకు వచ్చింది. గదిలో అడుగుల చప్పుడు. బెడ్లైట్ వెలగడం లేదు. చీకటి. ఆమెలో భయం. ఆమెకి రాత్రుళ్ళు బెడ్రూం తలుపులు బిగించుకోవడం అలవాట్లేదు. అడుగుల చప్పుడు దగ్గరవుతోంది. మరుక్షణం బరువైన శరీరం పైన పడింది. కెవ్వుమనబోయింది నాగబుజ్జి. లోపలికి వెళ్ళాడా? గుసగుసగా బయట్నుంచి వినిపించింది. నాగబుజ్జి మీద వ్యక్తి లేచి బయటికి పరిగెత్తాడు. బయట ఇద్దరూ పెనుగులాడుతున్న చప్పుడు. నాగబుజ్జి శరీరమంతా చెమటలు పట్టేశాయి. హఠాత్తుగా బయట నిశ్శబ్దం. బెడ్డ మీద నుంచి కదలడానికి నాగబుజ్జికి ధైర్యం చాల్లేదు. అప్పుడు నాగవిహార్లోని ఇంకో గదిలో, బాస్టర్డ్, నువ్వు బ్రతకడానికి లేదు కర్కశంగా అంటోంది ఓ కంఠం. నన్ను వదులు, మళ్ళీ ఎప్పుడు ఇలా ప్రవర్తించను వణికిపోతోంది రెండో కంఠం. నువ్వు బ్రతకడానికి లేదు, I will kill you. ఆర్తనాదం. నిశ్శబ్దంగా పేలని పిస్తోల్ని జేబులో వేసుకుని బయటికి నడిచిపోయాడతను. అతడు హంతకుడైతే హతుడు నాగేంద్ర. చెప్పు అన్నాడు గుర్కా కంఠం తగ్గించి. వచ్చే మంగళవారం రాత్రి అంటూ చెప్పసాగాడతను. గుర్కా శ్రద్ధగా వినసాగాడు. అతడు ఓ 5 నిమిషాల పాటు చెప్పడం పూర్తి చేసి, ఈ బాధ్యత నీది చెప్పాడు. నాగదేవత ఆజ్ఞ చెప్పాడు గుర్కా. అతడు కదిలిపోయాడు. నాగవల్లీదేవి ధ్యానం ముగించి లేస్తుండగా తెలిసిందా వార్త, మృత్యుంజయరావు గారి మరణం గురించి. ఆమె అలా కూర్చుండిపోయింది. పాము కాటంటమ్మా, ఏదో అరిష్టం అనుకుంటున్నారు. ఛాతి మీద కాటేసిందట పాము. ఆయన ఛాతి బొగ్గులా మాడిపోయిందట పనిమనిషి చెబుతోంది. ఎందుకో ఆమె శరీరం ఒక్కసారిగా జలదరించింది. ఆ సమయంలో నాగవిహార్లో తప్పు నాదై ఉండొచ్చయ్యగారు, పంజరం సరిగ్గా మూతపడలేదేమో, నాగిని బయటకొచ్చి ఉండొచ్చు. ఆ తలుపులు ఊరికే ఉండుంటాయి, బలమైన సర్పం కదా, లోపలికి వెళ్ళి ఆయన్ని కాటేసి కిటికీలోంచి తోటలోకి వెళ్ళుండొచ్చు శివనాగు నెమ్మదిగా అన్నాడు. బాగానే ఉంది, ఆయన పెద్దవాడు కాబట్టి సరిపోయింది. అదే బయటకొచ్చుంటే ఎంత ఘోరాలు జరిగిపోయేవు కదా అన్నాడు మోహన్. శివనాగు మాట్లాడలేదు. మొదట నాగిన్ని తోటలోని పుట్టలోంచి బయటకొస్తుంటే తోటమాలి కేశవులు కేకలేస్తూ పరిగెత్తుకొచ్చాడు. ఆ తర్వాత చూశారు మృత్యుంజయరావు గారి శవాన్ని. భయంకర మరణం. ఈ వార్త క్షణాల్లో నాగవిహార్లోని అందరికీ చేరిపోయింది. అందరి మొహాల్లోనూ చెప్పలేనంత భయం. రాజప్రహ్లాద మౌనంగా ఉండిపోయాడు. నాలుగో చావు ముగిసింది. గురుడు గొణిగాడు. ఏ ఆర్భాటం లేకుండా, సరిపిణి ప్రసక్తి లేకుండా, సాధారణంగా పొరపాటుగా నాగిని బయటపడినట్టు జరిగిపోయింది. ఎవర్లో ఎలాంటి అనుమానమూ తలెత్తే అవకాశం లేని విధంగా. డియర్ ఫ్రెండ్స్ అండ్ సర్వెంట్స్ అన్నాడు రాజప్రహ్లాద. ఇలా జరగడం చాలా దురదృష్టకరం. బాబాయ్ గారి జీవితం ఇలా ముగిసిపోవడం విషాదకరం. ఇప్పుడు చేయగలిగిందేమీ లేదు. ఈ డెడ్ బాడీని ఆయన స్వగ్రామం చేర్చదలుచుకున్నాం. క్షణమాగి రాజప్రహ్లాద మొహంలో ఎంతో విషాదం కొనసాగించాడు. మీరంతా నాకు ఓ మాటివ్వాలి. ఈ విషయాన్ని బయటికి పోకనీ రాదు చెప్పాడు. అంతా మొహామొహాలు చూసుకున్నారు.
పోయిన బాబాయ్ గారు ఎలాగూ తిరిగిరారు. పరిస్థితి మరోలా మారే అవకాశం ఉంది. పల్లెటూరి జనాల్లో మూఢనమ్మకాలు ఎక్కువ. వారం క్రితం రామశేషు మరణం సంభవించింది పాము కాటుతో. ఇప్పుడిలా జరిగిందని తెలిస్తే కథలు అల్లుతారు. దాని మూలంగా చాలా గోల జరుగుతుంది. జనజీవితం అశాంతిమయం అవుతుంది. అదిగో పామంటే ఇదిగో పడగ అంటారు. కాబట్టి ఇదెలా జరిగిందో మీకు తెలుసు కాబట్టి ఈ విషయాన్ని మీలో ఉంచుకోండి. అలా అని నాకు మాటివ్వండి. ఇక నాగిని బయటికి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది అంటూ ముగించాడు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు నోరు విప్పి. అంతేగాని ఆ పాముని బయటకు వదిలే ప్రసక్తి లేదంటావా డాడీ? కాస్త ఉద్రేకంతో అడిగింది నాగబుజ్జి అందరిలో. నోరులేని జీవి, దానిమీద కోపం ఎందుకమ్మా అంటూ కదిలిపోయాడు రాజప్రహ్లాద. చూసావా మమ్మీ అంది నాగబుజ్జి. నిస్సహాయంగా చూసి వెళ్ళిపోయింది సుదర్శన. ఏమీ కామెంటు చెయ్యక ఒక్కొక్కరే వెళ్ళిపోసాగారు. అద్భుతంగా ఉంది కదూ నాటకం, చివరగా మిగిలిపోయిన సంజనతో అన్నాడు మాయ. ఏంటిదంతా? భయంతో అడిగిందామె. పాము కౌగిలి చెప్పాడతను. ఎలా మాయా దాన్నుంచి బయటపడ్డాం? అతడు ఆగ్రహంగా నవ్వాడు. సరిగ్గా అప్పుడు ఓ వెర్రి కేక, ఇంకో చావు కబురు. నాగేంద్ర తన గదిలో హత్యకి గురయ్యాడు. పిస్తల్తో కాల్చి చంపబడ్డాడు. అంతా అక్కడ చేరిపోయారు. ఈ నాగవిహార్లోకి బయట వాళ్లెవరూ వచ్చే అవకాశం లేదు. ఎలా జరుగుంటుంది హత్య? మోహన్ అన్నాడు. ఇతని దగ్గర పిస్తోలుందా? రాజప్రహ్లాద్ అడిగాడు. లేదు బాబూ, అలాంటిదేం లేదు, మనిషి మంచివాడే వృద్ధనౌకరు పూడిపోయిన గొంతుతో చెప్పాడు. మీలో ఎవరి దగ్గరైనా పిస్తోలుంటే దయచేసి బయట పెట్టండి కఠినంగా అన్నాడు రాజప్రహ్లాద. ఎవరూ నోరు తెరవలేదు. ఇప్పుడు చెప్పండి, బాబాయ్ గారిని కాటువేసిన నోరులేని సర్పం ప్రమాదకరమైందా? చీకటి ముసుగుని కప్పుకుని సాటి మనిషి రక్తాన్ని రుచి చూసే మనిషి గొప్పవాడా? ఆవేశంగా అడిగాడు రాజప్రహ్లాద. మనిషే ప్రమాదకరం డాడీ, చలించిపోతూ అంది నాగబుజ్జి. ఆ అమ్మాయి కళ్ళు అనుమానంగా జీవన్ మీద. జీవన్ చాలా మామూలుగా ఉన్నాడు. మాయ మనిషి మనిషిని పరిశీలిస్తున్నాడు. ఆ బుధవారం సాయంత్రం శ్మశాన నిశ్శబ్దం అలుముకున్న నాగవిహార్లోకి అడుగుపెట్టాడు ఆదిశేషు. అప్పటికి మృత్యుంజయరావు గారి శవాన్ని తరలించి నాగేంద్ర అంత్యక్రియలు జరిగి కొన్ని గంటలైపోయాయి. ఆదిశేషు అందర్నీ ఓ చోట సమావేశపరిచాడు. నాగేంద్ర మరణం గురించి మాట్లాడాడు. నేనొక వారం పాటు నాగవిహార్ వైపు రాకపోయేసరికి మనుషుల మధ్య చంపుకునేంత పగలు పెరిగిపోయాయా? ఇది నా సామ్రాజ్యం. నాకు తెలియకుండా ఏమీ జరగడానికి వీల్లేదు. నాగేంద్రతో ఎవరికి పగ? అతడి వల్ల బాధపడ్డవాళ్లెవరు? ఎవరూ మాట్లాడలేదు. నాగబుజ్జికి నాగేంద్ర చూపులు గుర్తుకొచ్చాయి. తన అనుమానం చెబుదామనుకుంది. కాని అనుమానాలు జీవన్ మీదకు వెళితే ఈ ఆలోచనతో ఆగిపోయింది. ఈ హత్యకి కారకులెవరో నేను కనుక్కొని తీరతాను, తీవ్ర కంఠంతో చెప్పాడు ఆదిశేషు. ఈసారి ఎవరూ మాట్లాడలేదు. ఆ తర్వాత వాళ్లు అనుభవించబోయే శిక్ష చిన్నదే ఉండదు. అది తప్పించుకోవాలనుకుంటే నా దగ్గరకొచ్చి ఆ సంగతి చెప్పొచ్చు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదిశేషు.
మరో అరగంట తర్వాత తన దగ్గరకొచ్చిన మాయను చూసిన ఆదిశేషు కళ్ళు ఎరుపు రంగుని పులుముకున్నాయి. నన్ను నమ్ము బుజ్జి, వాణ్ణి చంపాల్సిన అవసరం నాకేమిటి? విసుగ్గా అన్నాడు జీవన్. నీ తొందరపాటు నాకు తెలియకపోతేగా. అయితే ఆదిశేషు దగ్గరికెళ్ళి చేయని నేరాన్ని ఒప్పుకోమంటావా? కోపంగా అడిగాడు. రాత్రి నువ్వు నా గది ముందుకు రాలేదా? లేదు లేదు, నువ్వు చెబుతున్న టైంలో గాఢ నిద్రలో ఉన్నాను. నాగబుజ్జికి అతడి మాటలు నమ్మాలో అవసరం లేదో అర్థం కావడం లేదు. నీ దగ్గర పిస్తోలుంది కదూ? ఉండొచ్చు, అంత మాత్రాన నేను హంతకుణ్ణా? నాగేంద్రగాడి చెడ్డ చూపులు నువ్వు గుర్తించావని నాకు తెలుసు. అవును, గమనించాను. వాడి చూపులు ఒక్క నీ మీదే కాదు, సంజన, శుభాంగి, రేష్మ ఇలా అందర్నీ వాడు కాముక దృష్టితోనే చూశాడు. వాడు రేష్మ బాత్రూంలోకి చూశాడని వాడు చచ్చాక రేష్మ చెప్పింది. ఈ విషయాలన్నీ నేను అంకుల్తో చెప్పాను. నువ్వు నన్ను దోషిలా భావించడం నాకేం నచ్చలేదు, కోపంగా అన్నాడతను. సారీ జీవన్, నువ్వు తొందరపాటు మనిషివని అతడి చేయి పట్టుకుంటూ అంది నాగబుజ్జి. ఈ సంభాషణ జీవన్ గదిలోకి రాబోయి వెనక్కి వెళ్లిన మోహన్ విన్నాడు. నాలుగో బలి ముగిసింది అంటూ దీర్ఘంగా నిశ్వసించాడు నాగసిద్ధి. ఐదో బలి ఎవరు గురుదేవా? సర్ప పరిష్వంగంలో చిక్కిన హీరో ఎవరంటూ నవ్వాడు. ఎవరు? నాగవల్లీదేవి. నాగరాజా, సర్పిణి పేరక్కడ మారుమ్రోగుతోందా? అవును గురుదేవా, పచ్చి అబద్ధం చెప్పాడతను. అయితే నా మాటలు జాగ్రత్తగా ఆమెకి చేర్చు. ఇప్పటికే ఓ రక్తపింజరి సర్పం నాగవల్లీదేవి దగ్గరికి చేరుకునుంది. సర్పిణి తనలోకి నాగదేవతని ఆవాహన చేసుకోనవసరం లేదు, ఫోన్లో చెబుతున్నాడు నాగసిద్ధి. శ్రద్ధగా వింటున్నాడు ఇక్కడ నాగరాజు. మాయ నవ్వి, నేను హంతకుణ్ణి అని ఒప్పుకోవడానికి రాలేదు. ఈ హత్యాకాండ గురించి చర్చించాలనొచ్చాను చెప్పాడు. ఏంటి చర్చ అన్నాడు ఆదిశేషు. నాగేంద్ర హత్య గురించి కాదు, మృత్యుంజయరావు గారు, మీ తండ్రిగారు, రవిచంద్ర గారు, అతని కూతురు చావులు మీరంతా ఊహిస్తున్నట్టు సహజాలు కావు. ప్లాండ్గా ఎవరో జరిపిస్తున్న హత్యలు. ఇవి ఇంతటితో ఆగుతాయన్న నమ్మకం నాకు లేదు. పాముల్ని ప్రేమిస్తున్న రాజప్రహ్లాద్ గారు నమ్ముతారన్న నమ్మకమూ లేదు. నేను చెబుతున్న విషయాల్ని మీరు నమ్మాలనేం లేదు, కానీ విని ఆలోచించండి. ఈ విషయాల్ని కేవలం మీలోనే ఉంచుకోండి. ఇంకా హత్యకి గురయ్యే అవకాశం ఎవరి విషయంలో ఉందో దయచేసి చెప్పి నాతో సహకరించండి చెప్పాడు. ఆదిశేషు ఆశ్చర్యాన్ని అణుచుకుంటూ చెప్పండి మొదట అన్నాడు. అతను వివరంగా ఈ హత్యల గురించి మాట్లాడాడు. రామ్ సింగ్, నరేన్, ధన్సింగ్ హత్యల గురించి ప్రస్తావించాడు. సర్పిణి గురించి చెప్పాడు. తన అనుమానాలు చెప్పాడు. రవిచంద్ర పట్టించుకోకపోవడం గురించి చెప్పాడు. మొదట్లో ఇది ఏ మత సంస్థగా రూపొంది మూఢనమ్మకాల్ని ప్రబలిస్తుందోనన్న అనుమానాలు కలిగాయి. కానీ ఇప్పుడు అనిపిస్తోంది ఇది కేవలం వ్యక్తిగతమైన పగ ప్రతీకారాలను తీర్చుకోవడం కోసం జరుగుతుందేమోనని. ఆలోచించండి. ఇక్కడ నువ్వు చెబుతున్న సర్పిణి ప్రసక్తి లేదే అన్నాడు ఆదిశేషు మాయవైపు చూస్తూ.
వాళ్ళకి అనుకూలంగా ఈ హత్యాకాండ సాగిస్తుండొచ్చు, లేదా సర్పిణి ప్రయోగించే అవకాశం ఇక్కడ దొరకపోయి ఉండొచ్చు. ఇది పెద్ద విషయం ఏమీ కాదు. అదే నిజమైతే దీని వెనక ఎవరున్నారో, ఇంకా ఎవరెవరు హత్యాకాండకి బలయ్యే అవకాశం ఉందో మీరు చెప్పాలి చెప్పాడతను. మీ అనుమానం నిజమని నాకు అనిపించడం లేదు అన్నాడు ఆదిశేషు క్లుప్తంగా. ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. పొరపాటు మాత్రమే, అలాంటిదేమీ లేదు. ఆదిశేషు నుంచి సహకారం లభించదని అర్థమైపోయింది. కనీసం ఈ విషయాన్ని కాపాడండి, నాకు సహాయం చేసినంత అవుతుంది. ఆదిశేషు తలూపాడు. వచ్చే మంగళవారం ఇలాంటి సంఘటన జరిగితే నమ్ముతారనుకుంటాను. ఆదిశేషు మాట్లాడలేదు. సంజన నా మాటలు విశ్వసించింది చెప్పాడు. ఆదిశేషు మొహంలో ఆశ్చర్యం. పోనీ రవిచంద్ర, మృత్యుంజయరావు గార్లకి ఉమ్మడి శత్రువులు ఎవరైనా ఉన్నారా? ఆదిశేషు నవ్వి అలాంటి వారెవరూ లేరు అన్నాడు. మాయ ఇంకా ఆశని వదలకుండా, మీలో సర్పద్వేషులు ఎవరో చెప్పగలరా పోని? అదెందుకో కూడా చెప్పాలి అన్నాడతను. అలాంటిదేమీ లేదు అన్నాడు ఆదిశేషు క్లుప్తంగా. ఆదిశేషు మొహంలో మారిన భావాలను బట్టి అతడు ఆ విషయం చెప్పడానికి ఇష్టపడడం లేదని అర్థమైంది. నా మాటల్ని విశ్వసించకపోయినా పర్వాలేదు, గుర్తుంచుకోండి చెప్పాడు మాయ నిరాశతో. మీరెవరు? తర్వాత చెబుతాను అన్నాడతను కదులుతూ. ఒక్క క్షణం అన్నాడు ఆదిశేషు. ఆగాడు మాయ. మీరు నాగేంద్ర మరణానికి కారకులెవరో తెలుసుకోగలిగితే సంతోషిస్తాను. మాయ తలూపి కదిలిపోయాడు. ఆదిశేషు ఆలోచనలో పడిపోయాడు. ఆ ఆలోచన మాయ చెప్పిన విషయాల గురించి కాదు, అతడు అడిగిన సర్పద్వేషులు అన్న విషయాన్ని గురించి. సంజన దగ్గర ఈ విషయాన్ని గురించి ప్రస్తావించడానికి ఆలోచన ఎందుకు? గురుడు ప్రశ్నకి సమాధానంగా సంజనలో ఇంకోలాంటి అనుమానాల్ని ఆలోచనల్ని రేకెత్తించడం నాకిష్టం లేదు. అటువైపు నుంచి సహాయం అందకపోతే ప్రమాదం ఉంది చెప్పాడు. ఈ సమయంలో ఇది నీ దృష్టికి కూడా రాలేదా ఆదిశేషు? తీవ్రంగా అడుగుతున్నాడు రాజప్రహ్లాద. నా దృష్టికి నాగవిహార్లోని చాలా అంశాలు రావడం లేదు, వాటిలో ఇది ఒకటి అయిపోయిందేమో అన్నాడు ఆదిశేషు. వెంటనే దాన్ని శుభ్రపరచండి కోపంగా చెప్పి కదిలిపోయాడు రాజప్రహ్లాద. అక్కడ వెనకవైపు సర్వెంట్ క్వార్టర్స్లో నుంచి నాగవిహార్ వంటగదిలోంచి వచ్చిన నీళ్లతో ఒక మడుగు కట్టింది పూల పొదల వెనక. బెకబెకమంటూ కప్పలు చేరున్నాయక్కడ. ఆదిశేషు గమనించాడు అక్కడ బురదలో ఏదో పాము పాకిన గుర్తుని. ఆదిశేషు కనుబొమ్మలు ముడిపడ్డాయి. అయితే ఈ విషయాన్నతడు ఎవరితోనూ అనలేదు. ఐదో మంగళవారం రాత్రది. మాయ నాగవిహార్ మధ్యలో ఉన్న పెద్ద హాల్లో కూర్చున్నాడు. అప్పుడు సమయం 9 దాటుతోంది. దాదాపంతా అక్కడే ఉన్నారు. ఈ రాత్రి నేను నా ఫ్రెండ్ ఈ హాల్లోనే గడపబోతున్నాం గురుడు చెప్పాడు. ఎందుకని? జీవన్ అడిగాడు. మా బెడ్రూమ్ ఫోన్ కూడా చెడిపోయింది, నిద్ర పట్టదు. పైగా ఈరోజు నాకు అర్జెంటు కాల్ రావాల్సింది, వెయిట్ చేస్తున్నాను చెప్పాడు.
నౌకర్లు చెబుతారుగా అన్నాడు మోహన్. వాళ్ళని శ్రమ పెట్టడం ఇష్టం లేదు. కార్డ్స్ ఆడుకుంటూ కూర్చుంటాం, మీరు రావచ్చు అన్నాడు గురుడు. నాకు ఓపిక లేదు అంటూ శుభాంగి వైపు చూశాడు. ఆ అమ్మాయి ఎటో చూస్తోంది. కాస్త ముందుగా చెప్పుంటే ఫోన్ రిపేర్ చేయించే అవకాశం ఉండేది కదా. ఇంతకుముందు నాగవిహారికి ఓ ఎలక్ట్రీషియన్ ఉండేవాడు అన్నాడు రాజప్రహ్లాద. పర్వాలేదు, మేలుకోవాల్సిన అవసరం ఉంది కదా అన్నాడు మాయ. ఆదిశేషు, సంజన ఈ మాటల్ని గమనిస్తున్నారు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఒక్క సంజన, రాజప్రహ్లాద బెడ్రూమ్ తప్పితే మిగతా వాళ్లంతా కిందనే ఉన్నారు కాబట్టి ఆ హాల్లోంచే బయటికి గాని ఒకరి గదుల్లోంచి ఇంకొకరి గదుల్లోకి వెళ్లాల్సుంది. మాయకి చాలా టెన్షన్గా ఉంది. లేచి వెళుతూ, రాజప్రహ్లాద్ గారు గొప్ప ఇన్ఫ్లుయెన్సల్ అయ్యుండి, కరోడ్పతి అయ్యుండి గర్విష్టి అహంభావి కాదు. చాలా ఆశ్చర్యం అనిపిస్తోంది అన్నాడు మోహన్. అతడి గొప్పతనం గురించి మీకెలా తెలుసు? గురుడి ప్రశ్న. జవాబు శుభాంగిచ్చింది. నాగవిహార్ చెబుతోంది అంటూ. భర్తవైపు చూస్తున్న ఆమె కళ్లల్లో మందలింపు, చిరాకు. వాళ్ళు వెళ్ళిపోయాక, సందేహం లేదు, వీళ్ళది ఢిల్లీ చెప్పాడు గురుడు. తలూపుతూ ఓ న్యూస్ పేపర్ తీశాడు మాయ. ఇది నాగేంద్ర గదిలో దొరికింది అంటూ. అందులోకి చూసి గురుడు ఆశ్చర్యపోయాడు.